పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో మాకు కేటాయించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పూర్తి చేసి మాకు వెంటనే ఇవ్వాలని కలెక్టర్ కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ బైఠాయించిన డబుల్ బెడ్రూమ్కు అర్హత సాధించిన వారు మీడియాతో మాట్లాడుతూ మాకు న్యాయం జరిగే వరకు ఇక్కడి నుండి వెళ్ళమని తేల్చి చెప్పారు.
మా ఇల్లు మాకు అసంపూర్తిగా ఉన్న ఇల్లు పూర్తి చేయాలి. అసంపూర్తిగా ఉన్న ఇల్లు
డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లబ్ధిదారుల, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ లబ్ధిదారుల.
మా ఇల్లు మాకు, మా ఇల్లు మాకు కావాలి, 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 కావాలి. అసంపూర్తిగా ఉన్న ఇల్లు, అసంపూర్తిగా ఉన్న ఇల్లు. కలెక్టర్ గారు వెంటనే 660 మందికి
నుంచి వచ్చినాము. మాకు డబుల్ బెడ్రూమ్ వచ్చి కొన్ని ఇప్పుడు దగ్గర దగ్గర 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది. మేము ప్రతిసారి మా ఇండ్లు ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి అని తిరగడమే తప్ప మాకు ఇల్లు ఇస్తామన్న హామీ ఇచ్చారు తప్ప ఎవరు ముందు పడి ఆ పనులు కంప్లీట్ చేయడం లేదు. ప్రతిసారి ప్రజావాణికి అది రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం ఇదే కథ అవుతుంది మాది. ఎప్పుడు వచ్చినా ఇస్తాం, మీ పని కంప్లీట్ అవుతుంది, అది వస్తుంది, నిధులు వస్తాయి, ఇస్తాము ఇస్తాం ఇస్తాం అంటారు. కానీ ఖచ్చితంగా ఇప్పుడు ఇస్తాం, ఈ ఫలానా రోజు ఇస్తాం, మాకు ఒక పేపర్ పరంగా కానీ ఏది మాకు కన్ఫర్మేషన్ లేదండి. అది అసలు వస్తుందా లేదా అన్న నమ్మకం కూడా మాకు కలగడం లేదు. ఎప్పుడు రావడం పోవడం మా పనులు ఇచ్చి పెట్టుకొని ఏ జాబ్ పరంగానైనా మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అని అంటే ఒక్కొక్కరు కిరాయిలు కట్టలేక ఖాళీ ప్లేస్ ఎక్కడ దొరికితే అక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటాను. అంత ఎవరి దాకో కాదు, నా వరకే నేను చిన్న గుడిసె వేసుకొని ఎక్కడో బంకర్ దగ్గర చెట్లల్లో ఉంటాను అండి, చిన్న పిల్లల్ని పట్టుకొని. మేము ఎంత ఇబ్బంది పడుతున్నాం అనేది మీకు చెప్పినా కూడా అర్థం అవుతలేదు. ఎంతమందిని తిరుగుతున్నాం, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి పోయినాం, కలెక్టర్ ఆఫీస్కి ఎన్ని వందల సార్లు వచ్చినాం అనేది మాకే తెలియదు. ఎన్నిసార్లు వచ్చినా కానీ మాకు న్యాయం జరగడం లేదు. ఈ రోజు మాకు ఏదన్నా ఒక న్యాయం జరిగే వరకు మేము ఖచ్చితంగా ఇది ఆపేది లేదు. మాకు ఈ రోజు ఏదైనా ఒకటి ఖచ్చితంగా న్యాయం జరగాలి. మాకు ఏదన్నా ఒక హామీ ఇస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతామని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నానండి.
మాకు ఏది అయినా గట్టి ముచ్చట చెప్తలేరు. మాకు ఏదైనా ఒక హామీ ఇవ్వండి. పెద్దపల్లి వాళ్ళకు ఇస్తారు, ఇంటి పట్టాలు ఇస్తారు, వాళ్ళు గృహప్రవేశం చేస్తారు. మా అందరికీ చూడండి, మా పరిస్థితి చూడండి, చూసి కొంచెం దయచేసి అందరు అర్థం చేసుకొని మాకు ఇల్లు వచ్చినట్టు చేయండి.
పట్టాలు ఇవ్వండి, ముందు ఏదైనా ఒక హామీ ఇవ్వండి మాకు వస్తుంది అన్నట్టుగా. మా పానం పోతలేదు, వస్తలేదు, కొన ఊపిరితో ఉన్నట్టు ఉన్నాం మేమందరం. ఒక పూట చేసుకుంటే ఒక పూట తిన్నట్టుగా ఎన్నో సంవత్సరాల నుంచి మాకు ఇల్లు లేదు. లక్కీ లాటరీ వెళ్ళి కూడా ఇన్ని 15 ఏళ్ళు కూడా అయిపోయింది. ఇప్పుడు ఈసారి ఎక్కి కూడా ఇన్ని నెలలు అవుతుంది, 10 నెలలు అయ్యేందుకు వస్తుంది. దయచేసి మీరు అందరూ అది మాది విన్నపి అది చేసుకొని అర్థం చేసుకొని మాకు ఇల్లు వచ్చినట్టు చేయండి. డబుల్ ఫ్లాట్ బెడ్రూమ్లో వచ్చినట్టు చేయండి.
ఏర్పడ్డ అంటే డ్రా ద్వారా వెళ్ళిన డబుల్ బెడ్రూమ్లను ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఇస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనడం జరిగింది.
జర పైకి లేపు, పైకి లేపు, పైకి లేపు.
ఆ క్రమంలో మేము కలెక్టర్ గారిని ఒక 20 సార్లు, ఎమ్మెల్యే గారిని ఒక 20 సార్లు కలవడం జరిగింది. అయినా కూడా మాకు ఇవ్వడం ఇస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఒకటేసారి ఈ జిల్లాలో డ్రా తీసిన పెద్దపల్లి కానీ రామగుండం కానీ ఈ పెద్దపల్లిలో మాత్రం డబుల్ బెడ్రూమ్ పూర్తయినాయి. ఆ లబ్ధిదారులకు వచ్చే నెల 5 తారీఖు రోజు ఇళ్ళకు పోవడానికి తోరణాలతో సహా వాళ్ళకి అన్ని కార్యక్రమాలు, రేపు బతుకమ్మ కూడా అక్కడనే ఆడాలని చెప్పి ఇక్కడ ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. అక్కడ రామగుండంలో మాత్రం ఒక్క ఇల్లు కూడా పూర్తి కాలే. అంటే అలా నీళ్లు కానీ అంటే ఒక్కటి కూడా పూర్తి కాలే. ఎందుకంటే మనుషులు జీవించే విధంగా లేదు. అంటే అన్నీ అయినప్పుడే ఒకటి అన్నీ అయినట్టు లెక్క. కాబట్టి మాకు ఈ 660 ఇండ్లు ఇప్పుడు జిల్లా ఎప్పుడు పూర్తి చేస్తామని అది క్లారిటీ లేకనే ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము ధర్నా చేయడం జరుగుతుంది.
మరి ఎప్పుడు పూర్తి చేస్తారట? ఇస్తామంటారా, ఇవ్వరట? కలెక్టర్ ఏమంటారు?
కలెక్టరు చేస్తాము, నిధులు లేవు అని చెప్పి మమ్మల్ని ఇవరకు ప్రతి సారచన కంచెలు ఇప్పటి వరకు ప్రతి ప్రజావానికి మేము వచ్చినాము. ప్రతిసారి వినతి పత్రం ఇస్తూనే ఉన్నాం. ఎమ్మెల్యే గారిని కూడా కలిసినాం. మొన్న బట్టి సార్ అత్తే కూడా బట్టి గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది.